దట్టమైన అడవుల్లోని పచ్చని చెట్ల మధ్య ప్రకృతి సహజ సిద్ధంగా లభించే ఆ కాకరకాయ కూరని ఇష్టపడని వారెవ్వరూ ఉండరు. ఆరోగ్య ప్రదాయనిగా పేరున్న ఆ కాకరలో ఔషధ గుణాలు కలిగి ఉంటాయని, వర్షాకాలంలో ఒక్కసారైనా రుచి చూస్తే ఆరోగ్యానికి మంచిదని ప్రజల నమ్మకం. అటవీ ప్రాంతంలో మాత్రమే అరుదుగా లభించే అమృత కాకరగా పిలువబడే అడవి కాకరపై hmtv report.
Adilabad జిల్లాలోని కవ్వాల్ అభయారణ్యం పరిధిలోని అటవీ ప్రాంతంలో అడవి కాకరకాయలు విరివిగా కాయడంతో వంటకాల్లో వీటి వాడకం పెరిగిపోయింది. చుట్టుపు చూపుగా వచ్చిపోయే ఆహార పదార్థంగా పిలుచుకునే అడవి కాకరకాయల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇటీవల కురుస్తున్న వర్షాలతో జిల్లాలోని అటవీ ప్రాంతాల్లో అడవి కాకరకాయలు ఎక్కువగా లభ్యమవుతున్నాయి. అయితే గ్రామీణ ప్రాంతాల్లోని యువకులు, చిన్నారులు, పశువుల కాపరులు వీటిని అడవుల్లోని చెట్ల తీగల నుంచి సేకరించి స్థానికంగా అమ్మకాలు సాగిస్తున్నారు. ఆరోగ్య ప్రదాయనిగా పిలువబడి ఔషధ గుణాలు కలిగి ఉండటంతో ప్రజలు సైతం వీటి కొనుగోలుకు మక్కువ చూపుతున్నారు.
బోడా కాకరకాయల్ని మేమందరం చాలా ఇష్టంగా తీసుకుంటాం. ఇది ప్రతి సంవత్సరం ఒక 2 నెలలు మాత్రమే ఎక్కువ అందుబాటులో ఉంటుంది. జూలై నుంచి ఆగస్టు నెలలో ఇది పుష్కలంగా దొరుకుతాయి. కానీ వీటికి డిమాండ్ చాలా ఎక్కువ. ఎందుకంటే ఇవి అడవులలో దొరుకుతాయి కాబట్టి వీటికి బాగా డిమాండ్ ఎక్కువ. ఎంత డిమాండ్ అంటే ఇప్పుడు దాదాపు 250 నుంచి 300 రూపాయలు కిలో పలుకుతున్నా కూడా మేము ఆసక్తిగా వీటిని తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇవి ఆరోగ్యానికి మంచిదని మా పెద్దలు ఎప్పుడు చెప్తుంటారు కాబట్టి వీటిని మేము చాలా ఇష్టపడతాం. ప్రతి సంవత్సరం ఒక నెలకు ఒక 4 సార్లు అయితే మేము దీన్ని ఖచ్చితంగా తింటాం.
అడవి కాకరలో B1, B2, B3 లాంటి విటమిన్లు అధికంగా ఉంటాయని, ఇందులో magnesium, folic acid, zinc, phosphorus, manganese, పీచు పదార్థాలుంటాయని స్థానికులు అంటున్నారు. రక్తపోటు, మధుమేహం అదుపులో ఉంచుతుందని స్థానికులు అంటున్నారు.
రేటు ఉన్నా కూడా కొనుక్కొని తినాలి. పొలాల అమావాస్య, నాగుల పంచమికి మేము వంట కూర చేసి నైవేద్యం పెడతాము. హెల్త్ కూడా చాలా మంచిది.
ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో ఈ కాకరకాయలు కిలోకు 300 రూపాయల వరకు అమ్మకాలు సాగుతున్నాయి.